మెదక్ జిల్లా చేగుంట సాయి బాలాజీ ఫంక్షన్ హాల్లో దుబ్బాక నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో బీజేపీ టీఆర్ఎస్ కార్యకర్తలు భారీ సంఖ్యలో కాంగ్రెస్ పార్టీలో మైనంపల్లి హనుమంతరావు చేతుల మీదుగా టీఆర్ఎస్ పార్టీ మాజీ అధ్యక్షులు వెంగళరావు, సాబీర్ బాయ్, మాజీ ఎంపీటీసీ అంజగౌడ్, జగన్ గౌడ్, మాజీ సర్పంచ్ పబ్బ నగేష్ గుప్తా, ఎంపీటీసీ జాత్రం తండా మైనారిటీ డెవలప్మెంట్ అధ్యక్షులు మక్క రాజ్పేట్ మరియు వివిధ పార్టీల నాయకులు, కార్యకర్తలు ఐదు వందల మంది కండువా కప్పుకొని జాయిన్ అయ్యారు. వీరికి పార్టీ కండువా కప్పి స్వాగతం చెప్పారు. ఈ కార్యక్రమంలో చేగుంట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వడ్ల నవీన్ కుమార్, ఉపాధ్యక్షుడు మసాయిపేట్ శ్రీనివాస్, జనరల్ సెక్రటరీ కొండి శ్రీనివాస్, ఓబీసీ అధ్యక్షులు, ఎస్సీ అధ్యక్షులు, ఎస్టీ సెల్ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ బ్లాక్ అధ్యక్షులు గొల్లపల్లి కనకయ్య తదితరులు పాల్గొన్నారు.
కోరుతున్నాం. అలాగే ఎక్స్ సర్పంచ్ అంజగౌడ్ గారు, అలాగే ఎక్స్ సర్పంచ్ జగన్ గౌడ్ గారు, ఎక్స్ సర్పంచ్ నగేష్ సేఠ్ గారు,
ప్రవీణ్, పార్టీ నుంచి ఏ పార్టీ నుంచి అవి చెప్పు, అది రావాలి.
బీజేపీ బిఆర్ఎస్ పార్టీల నుంచి చేరేతున్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం.
అన్న వాళ్ళు వెనక్కుంటే అలియా కొంచెం వెనక్కుండు రే, ఫోటోలు వస్తలేవు.
ఈరోజు బిఆర్ఎస్ బీజేపీ పార్టీ నుంచి కాంగ్రెస్ లో చేరుతున్నటువంటి తాజా తాజా మాజీ సర్పంచ్లు
కొంచెం వెనక్కుండు అన్న.
రెడ్డిపల్లి కాశగోని లక్ష్మీ జ్ఞానేశ్వర్ గారు, అలాగే ఊరడి మైపాల్ యాదవ్ గారు, కరీంనగర్ మాజీ సర్పంచ్, తాజా మాజీ సర్పంచ్, విద్యా నాయక్ సోమలా తండా తాజా మాజీ సర్పంచ్, నునావత్ కన్యా నాయక్ చేత్రం తండా మాజీ సర్ తాజా మాజీ సర్పంచ్, మేకల వెంకటస్వామి రుక్మాపూర్ మాజీ సర్పంచ్, గాదే స్వామి కసత్పల్లి మాజీ సర్పంచ్, బిఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు.